ఇంజనీరింగ్ ప్రవేశాలపై తర్జనభర్జన. ఎస్కేయు న్యూస్ టుడే. ఏపీసెట్ ప్రవేశ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించిన విద్యార్థులు ఇంజనీరింగ్ ప్రవేశాలపై తర్జనభర్జనకు గురవుతున్నారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులను మన రాష్ట్రంలో స్థానికేతరులుగా గుర్తిస్తూ ఉన్నత విద్యామండలి ప్రకటించింది. దీనితో తమకు అన్యాయం జరుగుతోందని భావించిన కొందరు విద్యార్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. జిల్లాకు చెందిన పలువురు విద్యార్థులు హైదరాబాద్లో ఇంటర్మీడియట్ చదివారు. స్థానికేతరులుగా గుర్తించిన పక్షంలో వారికి ఫీజు రీయింబర్స్మెంట్కు అర్హత ఉండదు. అంతేకాకుండా కొందరికి ఇంజనీరింగ్ సీటు పొందడం కూడా కష్టమవుతుంది. ఇప్పటికే ఏపీసెట్ మొదటి విడత కౌన్సెలింగ్ పూర్తయింది. రెండో విడత సీట్ల కేటాయింపు ఆగస్టు 4న జరగాల్సి ఉండగా న్యాయస్థానంలో కేసు పెండింగ్లో ఉండటంతో సీట్ల కేటాయింపు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈలోగా సీట్లు దక్కించుకున్న విద్యార్థులు ఎస్కేయు ఇంజనీరింగ్ కళాశాలలో రిపోర్ట్ చేసి ఫీజులు చెల్లించి కళాశాలలో ప్రవేశాలు పొందారు.